Hi friends, welcome to Satya Gorle YouTube channel. ముందుగా మీకు అందరికీ కూడా 2021 ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలండి. ఈ 2021లో మీరందరూ కూడా ఏ లక్ష్యాన్ని అయితే దృష్టిలో పెట్టుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నారో అదంతా కూడా ఖచ్చితంగా మీరు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకోవటం జరుగుతుంది. 2020 ఏ విధంగా కూడా ఎటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ జరగలేదు కాబట్టి మన రెండు రాష్ట్రాల్లో, అటు తెలంగాణ కానీ ఇటు ఆంధ్ర కానీ, ఖచ్చితంగా ఇక్కడ ఈ ప్రభుత్వం కానీ అక్కడ ఉన్న కేసీఆర్ గారి ప్రభుత్వం కానీ ఖచ్చితంగా నోటిఫికేషన్స్ పైన దృష్టి పెట్టింది కాబట్టి ఇది మీలాంటి వాళ్ళకి చాలా చాలా మంచి అవకాశం సార్. ఒక 5 to 6 months అనేది ఏ గోల్ అయితే మీరు అనుకున్నారో ఆ గోల్ని దృష్టిలో పెట్టుకోండి సార్. ఒక ప్రణాళికాబద్ధముగా ఖచ్చితంగా చదవండి సార్. మీరు 200% సక్సెస్ అవుతారు. నెక్స్ట్ డిసెంబర్ అయ్యేసరికి 100% మీరంతా కూడా మంచి మంచి ఉద్యోగాల్లో స్థిరపడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకోవటం జరుగుతుంది. అందరికీ ఆల్ the best అండి. Thank you sir. Okay, ఇప్పుడు మనం పరిశీలించినట్లయితే గత కొన్ని వీడియోల నుంచి మనం ఏం చేస్తున్నామంటే మొఘల్ వంశం గురించి మాట్లాడుకుంటున్నాం. అడిగా బాబర్, హుమయూన్, అక్బర్, జహంగీర్, షాజహాన్ వరకు కంప్లీట్ చేసాం. ఈ షాజహాన్లో కూడా సగపాటు పార్ట్ ఏ భాగంగా మనకైనది, ఇక పార్ట్ బి అనేది మనకుంది. ఈ పార్ట్ బి గురించి కూడా మనం మాట్లాడినట్లయితే అసలు షాజహాను సార్ ఈ వీడియో అనేది మీకు ఒకసారి మనం మాట్లాడుకుంటే ఒక ఎస్జిటికి అయితే చాలా డీప్గా ఉంటుంది ఇది. అయితే తెలుసుకోవడంలో తప్పు లేదని మీకు ఫస్ట్ నుంచి చెబుతున్నా. మాకు ఎక్కువ ఉంది ఎక్కువ ఉందని దయచేసి అలాంటి అనవసరమైన ఆలోచన పెట్టుకోకండి. అరే సబ్జెక్ట్ నేర్చుకుంటే ఖచ్చితంగా ఏదో ఒక రంగంలో మనం సక్సెస్ అవుతాం కాబట్టి ఒక్క ఎస్జిటి మినహాయించి ముఖ్యంగా school assistant social groups prepare అవుతున్న వారికి, SI, constable, remaining all competitive విద్యార్థులందరికీ ఈ వీడియోస్ చాలా చాలా ఖచ్చితంగా ఉపయోగపడతాయి. తర్వాత వీడియోల నుంచి మనకు ఔరంగజేబు కంప్లీట్ అయిన తర్వాత ఎస్జిటి డిఎస్సి కానీ లేకపోతే గ్రూప్స్ సంబంధించి కానీ మనం వీడియోలు చేయటం జరుగుతుంది సార్. ఓకే, ఇప్పుడు మీరు మన షాజహాన్ పరంగా మనం పరిశీలిస్తే అలాగే షాజహాన్ యొక్క ఇంట్రడక్షన్ తీసుకున్నాం. అంటే షాజహాను ఆయన గొప్పతనం ఇవన్నీ మనం మాట్లాడుకున్నాం సార్ గత వీడియోలో. ఏం సార్, ఇప్పుడు మనకు కావాల్సింది the constructions of Shahjahan అంటున్నాం. అంటే షాజహాన్ యొక్క నిర్మాణాల గురించి మనం మాట్లాడదాం సార్. షాజహాన్ నిర్మాణాలు చాలా ఎక్కువగా చేశాడు. అందుకే మనం ఏం చెప్తున్నామంటే షాజహాన్ యొక్క పరిపాలనా కాలాన్ని నిర్మాణాలను దృష్టిలో పెట్టుకొని, సోదర నిర్మాణాలను దృష్టిలో పెట్టుకొని షాజహాన్ యొక్క పరిపాలనా కాలాన్ని స్వర్ణయుగముగా పేర్కొనడం జరిగింది.
అయితే మీరు పరిశీలించండి, ఈ యొక్క షాజహాన్కి ఎరుపు రంగు అన్న తెలుపు రంగు అన్న విపరీతమైన అభిమానం అని చెప్పి అన్నాం. ఎవరి కలర్స్ వాళ్ళకి ఇష్టం కాబట్టి. ఏం సార్, ఎరుపు తెలుపు. అందుకే షాజహాన్ ఎక్కువ నిర్మాణాలు ఎర్ర రంగులో కానీ తెల్లటి రంగులో కానీ నిర్మించటం జరిగింది. అందుకే తెల్లటి రంగులో తాజ్మహల్ అని, ఏం సార్, ఎర్రటి రంగులో ఎర్రకోటని ఈ యొక్క షాజహాన్ నిర్మించటం జరిగింది. ఇన్ని నిర్మాణాలు, చాలా చాలా నిర్మాణాలు చేశాడు షాజహాన్. అసలు మొఘలుల పతనం కూడా నిర్మాణాల దృష్టిలో పెట్టుకుంటే ఇతను కట్టిన నిర్మాణాలు మరి ఎవరూ కట్టలేదు కాబట్టి ఇతడు విపరీతమైన ఆర్థిక దుబారా చేశాడని కొంతమంది చరిత్రకారులు చెబుతున్నారు. కాబట్టి ఇతడి పరిపాలనా కాలం నుండే మొఘలుల యొక్క పతనము కూడా ప్రారంభమైందండి. మరి ఇటువంటి షాజహాన్ అనేక నిర్మాణాలు చేశాడు. ముఖ్యంగా మీరు పరిశీలించండి, షాజహాన్ యొక్క నిర్మాణాల పరముగా మీరు పరిశీలిస్తే సార్ ఓకేనా, షాజహాన్ యొక్క ఒక నిర్మాణం ఏమిటనంటే తాజ్ మహల్ అని చెప్పి అంటున్నామండి. ఇది మీకు బాగా పరిచయం నా ఉద్దేశం పేరండి. ఏం సార్, అదే విధముగా మీరు పరిశీలించినట్లయితే ఇతడు నిర్మించినటువంటి మరొక నిర్మాణం ఏమిటంటే ఎర్రకోట అని చెప్పి అంటున్నామండి. షాజహాన్ నిర్మాణాల్లో ప్రధానమైనవి. అదే విధముగా మీరు పరిశీలించినట్లయితే నెమలి సింహాసనము కూడా మనవాడి నిర్మించడం జరిగిందండి. ఓకేనా. అదే విధముగా మీరు పరిశీలించినట్లయితే నౌబత్ ఖానా అనే ఒక మందిరాన్ని కూడా మనవాడి నిర్మించటం జరిగిందండి. గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ కూడా షాజహాన్ నిర్మించినటువంటి నిర్మాణాల్లో అత్యంత ప్రధానమైనవి అని చెప్పి అన్నాం. అదే విధముగా మీరు పరిశీలించినట్లయితే షాలిమార్ అనే ప్రాంతంలో ఉద్యానవనాలు కూడా నిర్మించాడండి, పార్కులండి. షాలిమార్ అనే ప్రాంతంలో ఉద్యానవనాలను నిర్మించినటువంటి చక్రవర్తి ఎవరనంటే మొఘల్ వంశానికి సంబంధించి మనం షాజహాన్ అని చెప్పి అంటున్నామండి. అంతేకాకుండా మీరు పరిశీలించినట్లయితే ఎస్ షాజహానాబాద్ అండి, తన పేరు మీదుగా షాజహానాబాద్ను కూడా మనవాడు నిర్మించడం జరిగింది. ఏం సార్, అదే విధముగా మీరు పరిశీలించినట్లయితే ఎస్ ఇవే కాకుండా ఎస్ జుమా మసీదు కూడా, జుమా మసీదు వీటిని షాజహాన్ నిర్మించడం జరిగింది. వింటున్నారా సార్? షాజహాన్ యొక్క నిర్మాణాలు చాలా చాలా గొప్పవి. తాజ్మహల్, ఎర్రకోట, నెమల సింహాసనం, నౌబత్ ఖానా మందిరం, షాలిమర్ అనే ప్రాంతంలో ఉద్యానవనాలు, షాజహానాబాద్ అనే నగరాన్ని, జుమా మసీదును కూడా మన షాజహాన్ నిర్మించడం జరిగింది. ఇన్ని నిర్మాణాలు చేశాడు కాబట్టే షాజహాన్ని the engineering king అని, ఏ నిర్మాణము చేసినా మనవాడు ఖచ్చితముగా వాస్తును ఆధారముగా చేసుకుని నిర్మించాడు కాబట్టి సార్ వాస్తు కళా ప్రభు అని చెప్పి మనవాడిని పిలవటం జరుగుతుంది.
వింటున్నారుగా, the engineering king అని, వాస్తు కళా ప్రభువు అని మనం ఎవరిని పిలవటం జరుగుతుంది అంటే ఈ యొక్క షాజహాన్ పిలవటం జరుగుతుంది. మన వాడికి ఎరుపు అన్న తెలుపు అన్న ఇష్టమని చెప్పుకున్నాం కాబట్టి మరి ఇప్పుడు తాజ్మహల్ పరముగా మనం పరిశీలిద్దామండి. ఈ తాజ్మహల్ అనేది మనకి యమునా నదీ తీరంలో, ఏం సార్, ఈ యమునా నదీ తీరంలో ఆగ్రా అనే ప్రాంతంలో ఈ యొక్క తాజ్మహల్ అనేది నిర్మితమైనది. అయితే ఇతని యొక్క భార్య సమాధి అని కొంతమంది చరిత్రకారులు చెప్పగా, లేదు ఇంతకుముందు ఇక్కడ ఒక శివుడి యొక్క దేవాలయం ఉండేదని, దాని పేరు తేజో నిలయమని మరికొంతమంది చెబుతున్నారు. కానీ అత్యధిక ఆధారాలు ఇతని భార్య యొక్క సమాధి పైననే తాజ్మహల్ నిర్మించాడని మనకు రుజువు చేయటం కూడా జరిగింది. ఇతని భార్య ముంతాజ్ బేగం అన్నాం, గత వీడియోలో చెప్పుకున్నాం మీకు, అర్జుమం బేగం లేదా ముంతాజ్ బేగం. ఓకేనా? అంటే ఏమిటి తెలుగులో అర్థము? అంతఃపుర వెలుగు లేదా అంతఃపుర ఆభరణం అని అర్థం అండి ముంతాజ్ బేగం అంటే. సో ఈ ముంతాజ్ బేగం అనేది ఈవిడ 1631వ సంవత్సరంలో మరణించింది. 1631లో తన భార్య మరణించటం జరిగింది. ఎప్పుడైతే 1631లో ముంతాజ్ బేగం అండి ఇతని యొక్క భార్య పేరు. ఈ ముంతాజ్ బేగం అంటే తెలుగులో అర్థం ఏమిటంటే అంతఃపుర ఆభరణము లేదా అంతఃపుర వెలుగు అని అర్థం అండి. ఆవిడ పాపం చనిపోతుంది. 14వ బిడ్డకు జన్మనిచ్చి చనిపోయింది. ఓకేనా? షాజహాన్కి ఈమెకి వివాహమైన తర్వాత అడిగా మనం చెప్పుకున్నాం సార్, 14 మంది జన్మించారు. ఈ 14 మందిలో 7 పురుట్లోనే చనిపోతారు, 7 మాత్రమే మిగిలారని చెప్పాను మీకు. 7గురిలో 4 కొడుకులు అని చెప్పి అన్నాను, 3 కుమార్తెలని కూడా చెప్పి అన్నాం. దారాషికో అండి పెద్ద కొడుకు పేరు, షాసుజా అండి రెండో కొడుకు పేరు, ఔరంగజేబు అండి మూడవ కొడుకు పేరు, మురాదు బక్ష్ అండి నాలుగవ కొడుకు పేరు. జహనారా అండి ఒక అమ్మాయి, రోసనారా అండి ఒక అమ్మాయి, గౌరారా అండి ఒక అమ్మాయి. ఈ రోసనార సహకారంతోనే ఔరంగజేబు అనేవాడు మురాదు బక్షను చంపి, షాసుజాను చంపి, దారాసుకోని యుద్ధములో ఓడించి ఈ యొక్క మొఘల్ సింహాసనాన్ని ఆక్రమించేశాడు. ఓకేనా? ఎప్పుడైతే మొఘల్ సింహాసనాన్ని ఈ యొక్క ఔరంగజేబు అనేవాడు ఆక్రమించాడో ఎవరి సహకారంతో? రోసనార సహకారంతో. ఏరా నన్ను ఎలా చేశావని చెప్పి తన పెద్ద కొడుకుని పాపం రాజ్యం వదిలేలా పారిపోయేలా చేశాడే, ఇదిగోని శాశ్వత మురాదు బక్షులంతా చంపేయరే సో అని ఔరంగజేబుని కొద్ది గట్టిగా అడిగేసరికి అరే ఏంది ఇది అని చెప్పి, నీకు మీ భార్య ఉంటే చాలు కదని చెప్పి తన భార్యకు గుర్తుగా తాజ్మహల్ కట్టాడే. తాజ్మహల్కి ఎదురుగా ఒక జైలు కట్టి జైల్లో బంధించేశాడు ఔరంగజేబు తన తండ్రి అయిన షాజహాన్ని.
పాపం షాజహాన్ తన జీవితంలో చిట్ట చివరి దశ ఆగ్రాలోనే గడిపి పాపం ఆగ్రా జైల్లోనే మరణిస్తాడు. ఇది ఔరంగజేబు. అందుకే దారాషికో ఏం చేయాలో తెలియక తన తమ్ముడు చేతిలో యుద్ధంలో ఓడిపోయి తన ప్రాణాన్ని కాపాడుకున్నాడనే నమ్మకంతో ఉపనిషత్తులని, రామాయణ మహాభారతాలని సంస్కృతం నుండి పారసీక భాషలోనికి మార్చుతూ బతికేశాడు దారాషికో. ఓకేనా? ఎస్. ఇప్పుడు ఈ తాజ్మహల్ అనేది ముంతాజ్ బేగం యొక్క గౌరవార్థము, ఈమె యొక్క జ్ఞాపకార్థము తాజ్మహల్ కట్టాడు. యాక్చువల్గా ముంతాజ్ బేగం 1631లో 14వ బిడ్డకు జన్మనిస్తూ చనిపోతుంది. అందుకే 1631లో తన భార్య ముంతాజ్ బేగం యొక్క సమాధిని మనవాడు మహారాష్ట్రలో ఉన్నటువంటి బుర్హానాపూర్, అడిగంతకుముందు బిట్టిది, బుర్హానాపూర్ అనే ప్రాంతంలో ఈమెని సమాధి చేశారు మహారాష్ట్రలో. ఆ తర్వాత ఏమిటనంటే కొన్ని రోజులు పోయిన తర్వాత ఈమె సమాధిని యమునా నదీ తీరంలో ఆగ్రాలో కట్టాలనే ఉద్దేశంతో బుర్హానాపూర్లో ఉన్న సమాధిని తీసివేసి ఆగ్రాలో నిర్మించి సుమారు 3 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి, సార్ 3 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 22 సంవత్సరముల పాటు కష్టపడి 22,000 మంది కార్మికుల సహకారంతో ఈ యొక్క తాజ్మహల్ నిర్మాణాన్ని పూర్తి చేశారు. 3 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 22 సంవత్సరములు కష్టపడి 22,000 మంది శ్రామికులతో ఈ యొక్క తాజ్మహల్ నిర్మాణాన్ని షాజహాన్ తన భార్య జ్ఞాపకార్థము నిర్మించడం జరిగింది. ఓకేనా? ఇటువంటి తాజ్మహల్ యొక్క ప్రధాన ఆర్కిటెక్చర్ పేరేమిటి, ప్రధాన వాస్తుశిల్పి పేరేమిటి అంటాడు. అతడి పేరే ఉస్తాద్ అహ్మద్ లహరి అంటున్నామండి. ఏం పేరు సార్? ఉస్తాద్ అహ్మద్ లహరి. ఇతడు ఎవరు సార్ అంటే తాజ్మహల్ యొక్క ప్రధాన వాస్తుశిల్పి. అయితే మధ్యలో ప్రధాన గుమ్మటం ఉంటుంది చూడండి, ఆ ప్రధాన గుమ్మటం అనేది ఒక చెక్క ఆకారంలో నిర్మించారు, చెక్కతో. అంటే భూకంపం వచ్చినా, ఎటువంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా తాజ్మహల్కి ఎటువంటి ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో ఒక గుమ్మటాన్ని కూడా నిర్మించారు. మరి తాజ్మహల్లో ఉన్నటువంటి గుమ్మట నిర్మాత ఎవరంటాడో అతడి పేరే ఇస్మాయిల్ ఖాన్. గుమ్మట నిర్మాత ఎవరనంటే ఇస్మాయిల్ ఖాన్ అనే పేరుతో పిలవటం జరుగుతుంది. ప్రధాన వాస్తుశిల్పి అయితే ఉస్తాద్ అహ్మద్ లహరి సార్. ఓకేనా? మధ్యలో ఉన్నటువంటి చెక్క నిర్మాణంతో ఉన్న గుమ్మటమును ఎవరు కట్టారంటే ఇస్మాయిల్ ఖాన్ అనేవాడు కట్టాడు. దీనికి ఒక అవుట్ డిజైనర్, ప్రధాన డిజైనర్ ఉంటాడే, ఆ ప్రధాన డిజైనర్ అయితే ఇటలీ దేశానికి చెందిన వ్యక్తి, అతడి పేరే జెరోనియా వెరానియో అంటున్నామండి.
జెరోనియో వెరానియా. ఇతడు ఇటలీ దేశానికి చెందినవాడు. ఇతడు ప్రధాన డిజైనర్ అని చెప్పి అంటున్నామండి. సో గుర్తుపెట్టుకోండి, తాజ్మహల్ ఎవరి జ్ఞాపకార్థము, ఎప్పుడు నిర్మించారు, ఎక్కడ ఉన్నది, ఏమిటనేది మీకు కలవాలి. వాస్తుకళా ప్రభువుగా పేరుగాంచి ఇంజనీరింగ్ కింగ్గా పేరుగాంచిన షాజహాన్ తన భార్య జ్ఞాపకార్థం 1631లో బురహానాపూర్లో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో సమాధిని తవ్వితీసి ఆగ్రాలో యమునా నదీ తీరంలో 3 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 22 సంవత్సరాలు కష్టపడి 22,000 మంది శ్రామికులతో ఈ యొక్క తాజ్మహల్ నిర్మించడం జరిగింది. ప్రేమ గుర్తుగా మనం చెప్పుకోవటం జరుగుతుంది. ఇది తాజ్మహల్. మనకు ఎగ్జామ్ కాంపిటేటివ్ వ్యూహంలో చాలు, చెప్పుకోవడానికి ఎంతైనా ఉంటుంది కానీ సరే ఓకేనా. ఇది తాజ్మహల్. ఆ తర్వాత మీరు పరిశీలించండి ఎర్రకోట అని చెప్పి అంటున్నామండి. మరి ఎర్రకోట పరముగా తీసుకుంటే ఈ ఎర్రకోట రెడ్ ఫోర్ట్, ఎందుకంటే ఎర్రకోట అంటేనే మనకి ఇప్పటికీ కూడా మన భారత ప్రధానమంత్రి మనకి నేషనల్ ఫ్లాగ్ని ఎగరవేసేది ఎర్రకోటే కదా. మరి ఇటువంటి ఎర్రకోట పరముగా తీసుకుంటే ఇది ఢిల్లీలో ఉన్నది. మరి దీని యొక్క రూపశిల్పి ఎవరంటే సార్ హమీద్ అంటున్నామండి. ఎర్రకోట యొక్క రూపశిల్పి గుర్తుపెట్టుకోండి, ఎర్రకోట యొక్క రూపశిల్పి ఎవరంటే హమీద్ అనే పేరుతో పిలవటం జరుగుతుంది. దేని యొక్క రూపశిల్పి ఎవరనేది తెలియాలి. ఇప్పుడు ఎర్రకోట గురించి మనం మాట్లాడుతున్నాం. ఎర్రకోట యొక్క రూపశిల్పి హమీద్ అనే పేరుతో పిలవటం జరుగుతుంది. చాలా చాలా గొప్పదండి ఎర్రకోట. ఎర్రకోట లోపల అనేక నిర్మాణాలు కట్టాడు మనవాడు. ఇది యాక్చువల్గా 1639 నుండి 1648 మధ్య కట్టబడింది. 1639 నుండి 1648 మధ్య ఈ యొక్క ఎర్రకోట అనేది కట్టబడింది. ఎర్రకోట లోపలికి పోయామనుకోండి మనం, ఎర్రకోట లోపలికి వెళితే, వింటున్నారా సార్? ఎర్రకోట లోపలికి వెళితే మనము అనేక నిర్మాణాలు ఉన్నాయి. ఎర్రకోట లోపల హీరామహల్, రంగమహల్, పెర్ల మాస్క్, మోతీ మసీదు, దివాన్ ఈ ఆమ్, దివాన్ ఈ ఖాస్, కోహినూరు వజ్రము, ఇవన్నీ ఎర్రకోట లోపలే ఉన్నాయి. గుర్తుపెట్టుకుంటారా? ఎర్రకోట లోపల ఉన్నటువంటి నిర్మాణాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి హీరామహల్ అనే పేరుతో పిలవటం జరుగుతుంది. మిమ్మల్ని డైరెక్ట్ క్వశ్చన్ అడుగుతాడు, హీరామహల్ని ఎవరు నిర్మించారని చెప్పి. అదే విధముగా తీసుకుంటే రంగమహల్ అనేది కూడా ఉంది. అదే విధముగా మీరు పరిశీలిస్తే పెర్ల మాస్క్ అనేది కూడా కనిపిస్తుంది, పెర్ల మాస్క్. అదే విధముగా మీరు పరిశీలించినట్లయితే మోతీ మసీదు కూడా మనవాడు నిర్మించటం జరిగింది. ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి, ఎవరు నిర్మించారు అనే దానికంటే ఎక్కడ నిర్మించాడని అడుగుతాడు. ఇవే కాకుండా మీకు దివాన్ ఈ ఆమ్ ఇది కూడా ఉన్నది. అదే విధముగా మీరు తీసుకుంటే దివాన్ ఈ ఖాస్, ఇవన్నీ కూడా మనకి ఏమిటనంటే సార్ ఎర్రకోట లోపల ఉన్నటువంటి నిర్మాణాలు.
దివానీ ఆమ్ కానీ, దివానీ కాస్ కానీ, మోతీ మసీద్ కానీ, పెర్ల్ మాస్క్ కానీ, రంగమహల్ కానీ, హీరామహల్ కానీ, ఇవన్నీ కూడా మనకి ఏమిటో ఎక్కడ ఉన్నాయి సార్ అంటే ఎర్రకోట లోపల ఉన్నటువంటి నిర్మాణాలు. అన్ని నిర్మాణాల కంటే పెద్దది ఏమిటనంటే రంగమహల్ అనే పేరుతో పిలవటం జరుగుతుంది. ఎర్రకోట లోపలికి వెళ్తే ఇవి ఉంటాయి సార్. వింటున్నారా? ఇటువంటి ఎర్రకోట రూపశిల్పి ఎవరన్నా హమీద్ అని చెప్పి అన్నాము. ఇంకా మీరు ప్రధానంగా తీసుకుంటే ఈ దివానీ ఆమ్ దివానీ కాస్ మీద ఫోకస్ పెట్టండి. ఈ దివానీ ఆమ్ దివానీ కాస్ ఉంది చూసారా? ఈ దివానీ కాస్ అనేది ఉంది చూసారా? ఈ దివానీ కాస్ అనేదే షాజహాన్ యొక్క ఆంతరంగిక భవనము, అంటే పర్సనల్ బెడ్రూమ్ టైప్ అనమాట. ఈ దివానీ కాస్ లోపలికి మనం పోయామనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇది దివానీ కాస్ బిల్డింగ్ అనుకోండి సోదరులారా, ఇదిగోండి ఇక్కడ, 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 ఇక్కడ. అరే బిల్డింగ్ లోపలికి వెళ్తే నాలుగు వైపులా బిల్డింగ్ ఉంటుందిగా, నాలుగు వైపులా కూడా ఏం రాశాడు? భూమిపై సార్, భూమిపై స్వర్గం అంటూ ఉంటే ఇదే అది, అదే ఇది. మనోడికి ఇది స్వర్గం అంట సార్, ఓకేనా? భూమిపై స్వర్గం అంటూ ఉంటే ఇదే అది, అదే ఇది అని ఈ యొక్క భవనం గురించి మనవాడు చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ భవనం లోపలే మనవాడు కోహినూరు వజ్రాన్ని కూడా పెట్టడం జరిగింది, కోహినూరు వజ్రం. అంతేకాకుండా ఈ భవనం లోపలే మరి ఆంతరంగిక పర్సనల్ బెడ్రూమ్ కదా, నెమల సింహాసనాన్ని కూడా నిర్మించుకున్నాడు. నెమల సింహాసనం కూడా చాలా చాలా గొప్పదండి. నెమల సింహాసనం కట్టడానికి 19 కోట్ల రూపాయలు ఖర్చు అయిందండి. టోటల్ వజ్ర వైడూర్యాలతో 1919 కోట్ల రూపాయలతో ఈ యొక్క నెమల సింహాసనాన్ని నిర్మించాడు మనవాడు. అందుకే అడుగుతాడు, షాజహాన్ యొక్క నిర్మాణాలన్నిటికంటే ఎక్కువ వ్యయముతో కూడి ఉన్న నిర్మాణం ఏమిటంటే నెమల సింహాసనం. 19 కోట్లు అంటే చిన్న విషయం సార్ కూర్చోటానికి సరే, ఓకేనా? అటువంటి నెమల సింహాసనము, కోహినూరు వజ్రము ఇవన్నీ కూడా ఈ యొక్క ఎర్రకోట లోపల దివానీ కాస్ అనే తన అంతరంగిక భవనంలో పెట్టుకున్నాడు. ఈ కోహినూరు వజ్రం అనేది ఆంధ్రప్రదేశ్లో కృష్ణా నదీ తీరంలో, వింటున్నారా సార్? ఆంధ్రప్రదేశ్లో కృష్ణా నదీ తీరంలో కృష్ణా జిల్లాలో కల్లూరు అనే గ్రామంలో లభించిందని కొన్ని ఆధారాలు మనకున్నాయి. ప్రజెంట్ అయితే ఇది లండన్ మ్యూజియంలో ఉందిలండి. అయితే ఈ కోహినూరు వజ్రాన్ని, నెమల సింహాసనాన్ని ఇది ఆంధ్రాలో దొరికింది. ఇది అప్పుడు ఆంధ్రాను పరిపాలిస్తున్న గోల్కొండ సుల్తాన్ అబ్దుల్లా కుతుబ్ షా, ఆ అబ్దుల్లా కుతుబ్ షా తన గొప్ప చక్రవర్తి అయిన షాజహాన్ గిఫ్ట్ ఇవ్వటం జరిగింది. గురువుగారు అతని భార్య యొక్క గౌరవార్థము తన ఆంతరంగిక బెడ్రూమ్లో పెట్టుకున్నాడు.
చాలా రోజులు పోయిన తర్వాత ఔరంగజేబు వచ్చాడు. ఔరంగజేబు చనిపోయిన తర్వాత చాలామంది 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 వారసులు వచ్చారు. చివరికి ఏం జరిగిందనంటే 1739వ సంవత్సరంలో, సార్ మోస్ట్ ఇంపార్టెంట్, 1739వ సంవత్సరంలో ఇరాన్ దేశానికి చెందినటువంటి నాదిర్ షా, ఏ దేశము? ఇరాన్ దేశానికి చెందినటువంటి నాదిర్ షా, ఇరాన్ యొక్క పాత పేరే పర్షియా అంటున్నామండి. ఈ నాదిర్ షా అనేవాడు ఏం చేశాడనంటే అప్పుడు మొఘల్ చక్రవర్తిపై దండెత్తాడు. అప్పుడు మొఘల్ చక్రవర్తి పేరేం పేరంటే మహమ్మద్ షా, మహమ్మద్ షా అంటున్నామండి. ఇతడు ఒక కడపటి చక్రవర్తి మహమ్మద్ షా. మనోడు బిరుదు ఏందో తెలుసా సార్? రంగేలి రాజా. రంగేలి రాజా కథక నాట్యంలో ప్రావీణ్యుడు. అరే రారా యుద్ధం చేద్దామరంటే డ్యాన్స్ చేద్దాం వస్తావని అడిగే టైప్ అనమాట. మరి మనవాడికి పెద్దగా యుద్ధం రాదు, మనవాడు dangerous Nadir Shah. His title was also known as the Iran Napoleon. ఇరాన్లో నెపోలియన్ వంటి వాడు నాదిర్ షా. అటువంటి నాదిర్ షా మహమ్మద్ షాను ఓడించాడు 1739లో. ఏ యుద్ధంలో సార్ అంటే కార్నాల్, కార్నాల్ అనే యుద్ధంలో ఓడించడం జరిగింది. ఓడించి, అరే మహమ్మద్ షా నేను చంపకుండా ఉండాలంటే నీ బెడ్రూమ్లో ఉన్నటువంటి, అతని పూర్వీకుల నుంచి బెడ్రూమ్ ఇదే కదా, ఏంది అంతరంగిక భవనం, ఈ రెండు కూడా ఆ కోహినూరు వజ్రాన్ని, నెమలి సింహాసనాన్ని మాకు ఇవ్వరా బాబు అని చెప్పి అనడంతో మనవాడు ఫస్ట్ ఇవ్వనప్పటికీ అప్పుడు మన హైదరాబాదును పరిపాలిస్తున్న సుల్తాన్ in the time period of 1739, the founder of Asaf Jahi dynasty, అతడే నిజాం ఉల్ ముల్క్. ఏం పేరు? నిజాం ఉల్ ముల్క్ లేదా అసఫ్ జా. అతని యొక్క అసలు పేరే మీర్ కమరుద్దీన్ చింక్లిచ్ ఖాన్. మీర్ కమరుద్దీన్ చింక్లిచ్ ఖాన్ అన్న, అసఫ్ జా అన్న, నిజాం ఉల్ ముల్క్ అన్న ఒకటే. అతడు మధ్యవర్తిత్వం వహించి ఈ యొక్క మహమ్మద్ షా దగ్గర నుండి కోహినూరు వజ్రాన్ని, నెమల సింహాసనాన్ని కారణాల యుద్ధంలో ఓడిపోయాడు కాబట్టి నాదిర్ షాకి ఇవ్వటం జరిగింది. అలా నాదిర్ షా ఇరాన్ పట్టుకుపోయాడు. ఆ తర్వాత చాలా చాలా సంఘటనలు జరిగాయి. ఆ చాలా చాలా తర్వాత వీడియోలు అలాగో మనం చెప్పుకుంటాం. రండి, ఇప్పుడు ఇక్కడికి రండి. ఇది ప్రధానంగా తీసుకుంటే ఎర్రకోట లోపల ఉన్నటువంటి నిర్మాణాలు. అర్థమవుతుందా? మరి ఇటువంటి ఎర్రకోటకి రెండు ద్వారాలు ఉన్నాయండి. ఎర్రకోట యొక్క ద్వారాల పరముగా తీసుకుంటే ఒకటి ఢిల్లీ దర్వాజా అంటామండి. ఏందది? ఢిల్లీ దర్వాజా. ఇంకొకటి మీరు పరిశీలించండి, లాహోర్ దర్వాజా అంటున్నామండి. ఇవి ఎర్రకోట యొక్క ముఖద్వారాలు. ఢిల్లీ దర్వాజా, లాహోర్ దర్వాజా. ఢిల్లీ దర్వాజా ఎర్రకోట యొక్క దక్షిణ ద్వారము. లాహోర్ దర్వాజా ఎర్రకోట యొక్క పశ్చిమ ద్వారము. వింటున్నారా? ఎర్రకోట యొక్క పశ్చిమ ద్వారము లాహోర్ దర్వాజా, ఎర్రకోట యొక్క దక్షిణ ద్వారము ఢిల్లీ దర్వాజా. వీటన్నిటిని ఎవరు నిర్మించారు? <laughs> మన షాజహాన్ నిర్మించాడు. అలై దర్వాజా, బులంద్ దర్వాజా అని ఇంకొక రెండు ఉన్నాయండి. ఓయ్, దర్వాజా అంటే మీకు అర్థం కావడానికి చెబుతున్నా ముఖద్వారం అని. అలై దర్వాజా అల్లావుద్దీన్ ఖిల్జీ నిర్మించాడు. బులంద్ దర్వాజా అక్బర్ నిర్మించాడు. అలై దర్వాజా కుతుబ్ మినార్కి సంబంధించింది. బులంద్ దర్వాజా ఫతేపూర్ సిక్రీ లేదా ఆగ్రా కోట ముఖద్వారము. ఇదిగోండి, ఈ రెండింటిని నిర్మించింది ఎవరంటే షాజహాన్ అండి. ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి? ఎర్రకోట లోపల ఉన్నాయి. రూపశిల్పి ఎర్రకోట దగ్గర నుంచి హమీద్ అండి. మిగతావన్నీ అలా గుర్తుపెట్టుకోండి. అన్నిటికంటే ప్రధానమైనది దివానీ కాస్. ఎంత మంచి స్టేట్మెంటో. మరి లోపల స్వర్గంగా ఉండేది. ఆయనకే కాదు, అంత గొప్ప కాస్ట్లీతో గొప్ప గొప్ప వస్తువులతో నిండి ఉంది కాబట్టే భూమిపై స్వర్గం అంటూ ఉంటే ఇదే అది, అదే ఇది అని ఎర్రకోట లోపల ఉన్న తన దివానీ కాస్ అనే భవనం గురించి షాజహాన్ తెలియజేశాడు. ఇది అత్యంత ప్రధానంగా మనం పరిశీలిస్తే షాజహాను. మరి షాజహాన్ నిర్మాణాలన్నిటికంటే అత్యధిక వ్యయముతో కూడి ఉన్నది ఏది? నెమల సింహాసనం. ఎంతైనది? 19 కోట్లు. ఎవరు పట్టుకుపోయారు? నాదిర్షా పట్టుకుపోయాడు. ఏ సంవత్సరంలో? 1739. ఏ యుద్ధములో? కార్నాల్ అనే యుద్ధములో. ఏంది నాదిర్షా బిరుదు? Iran Napoleon. Mediator ఎవడు? నిజాం ఉల్ ముల్క్. ఓడిపోయిన మొఘల్ చక్రవర్తి ఎవరు? మహమ్మద్ షా రంగేలి రాజా. ఏ నాట్యంలో పవర్ఫుల్ అయినా? కథక్ నాట్యంలో పవర్ఫుల్ అండి. సరే, ఓకేనా? ఇది. ఆ తర్వాత నౌబత్ ఖానా అన్నాము. ఏంటంటే షాజహాన్ పరిపాలనా కాలంలో సంగీతకారుల యొక్క భవనాన్ని నౌబత్ ఖానా అంటారండి. షాజహాన్ పరిపాలనా కాలంలో సంగీతకారులు నివసించడానికి ఉన్నటువంటి భవనం ఏదైతే ఉందో దానిని మనము నౌబత్ ఖాన్ అనే పేరుతో పిలవటం జరుగుతుంది. అంతేకాకుండా అనేక మంది సహకారంతో షాలిమర్ అనే ప్రాంతంలో అనేక ఉద్యానవనాలు కూడా మనవాడు నిర్మించటం జరిగింది. ఓకే సార్, ఇదిగోండి. తర్వాత షాజహానాబాద్ అన్నాం. ఈ షాజహానాబాద్నే ఈరోజు మనందరము కూడా ఢిల్లీ, ముఖ్యంగా పాత ఢిల్లీ అనే పేరుతో పిలుస్తున్నాం. ఈరోజు మనకు న్యూఢిల్లీ, పాత ఢిల్లీ, కొత్త ఢిల్లీ రెండు ఉన్నాయా? ఒక 7 నగరాలు కలిస్తేనే ఢిల్లీ అనే గొప్ప పర్యాటక ప్రాంతముగా, ఒక గొప్ప రాజధాని నగరముగా, పరిపాలన నగరముగా, కాస్మోపాలిటన్ సిటీగా రూపకల్పన జరిగింది. ఓకేనా? ఆ ఏమిటా 7 నగరాలు ఏంటనే తర్వాత మాట్లాడదాంలేండి. అంటే అటువంటి పాత ఢిల్లీకి ఒకప్పుడు షాజహానాబాద్ అని పేరు ఉండేది. ఇతడే తన పేరు మీదుగా షాజహానాబాద్ నిర్మించుకున్నాడు. ఇది. ఇక మిగిలింది జుమా మసీదు.
ఎక్కడ ఉంది? ఢిల్లీలో ఉంది. భారతదేశంలోనే అతిపెద్ద మసీదుగా దీన్నే మనం చెప్పడం జరుగుతుంది. దేనిని? జుమా మసీదుని. మరి జుమా మసీదు యొక్క రూపశిల్పి ఏం పేరు అంటాడో, ఇతడి యొక్క రూపశిల్పి ఏం పేరు సార్ అంటే ఉస్తాద్ ఖలీల్ అనే పేరుతో పిలవటం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, తాజ్మహల్ అనగానే ముగ్గురు వ్యక్తులు రావాలి. ఉస్తాద్ అహ్మద్ లహరి ప్రధాన ఆర్కిటెక్చర్, ఇస్మాయిల్ ఖాన్ గుమ్మటము ప్రధాన డిజైనర్ అయితే జోరానియో వెరాని ఇటలీ ఇతడిది. అలా కాకుండా ఎర్రకోట యొక్క రూపశిల్పి హమీద్ అన్నాము, జుమా మసీద్ యొక్క రూపశిల్పి ఉస్తాద్ ఖలీల్ అన్నాం. ఎవరి కాలంలో ఎటువంటి నిర్మాణాలు జరిగాయి, ఇన్ని నిర్మాణాలు జరిగాయి కాబట్టి ఇతడి యొక్క పరిపాలనా కాలాన్ని నిర్మాణాల పరముగా తీసుకుంటే స్వర్ణయుగం అని చెప్పి మనం పిలవటం జరిగింది. ఓకే సార్, దీనితో మనకి షాజహాన్ అనే టాపిక్ అయింది. ఇతని కాలంలో వచ్చిన కరువు గురించి, జగన్నాథ పండితుడి గురించి, ఆ కవీంద్ర సరస్వతి గురించి ఇవన్నీ గత వీడియోలో చెప్పుకున్నాం కాబట్టి షాజహాన్ అనే టాపిక్ ఇక్కడితో కంప్లీట్ అయింది. ఇంకా మొఘల్ చక్రవర్తుల్లో ఇప్పుడు మనం చెప్పుకోవలసినటువంటి చిట్ట చివరి గ్రేటర్ మొఘల్ చక్రవర్తి 1658 నుండి 1707 వరకు పరిపాలించినటువంటి చక్రవర్తే ఔరంగజేబు అని చెప్పి అంటున్నాం. ఇప్పుడు ఔరంగజేబు గురించి తెలియాలి, అది తర్వాత వీడియోలో మనం తెలుసుకుందాం sir. Okay sir, thank you sir.